టికెట్ ప్రయత్నం చేశారు. నేను కూడా బీజేపీ టికెట్ కావాలని చెప్పి నేను కూడా ప్రయత్నం చేశాం. అయితే ఆదిష్ట నిర్ణయం ఒక డాక్టర్ గారికి, పార్థసారధి గారికి ఇవ్వడం జరిగింది. వంద రోజులైంది. చాలామంది ఏమంటున్నారు, ఈరోజు ఈ అభివృద్ధి కార్యక్రమం చేస్తుంటే పింఛన్లు ఇచ్చారు, నాలుగు వేలు ఏడు వేలు పింఛన్లు వచ్చినా కదా చెప్పాలా? మీరు సైలెంట్ ఉంటే ఈ గ్రామాల కోసం చంద్రబాబు ఈ పింఛన్లు, ఉద్యోగాలు ఇవన్నీ ఇప్పించడం జరిగింది. చాలామందికి ఇక్కడ జగనన్న కాలనీ అని చెప్పి ఇక్కడ ఎక్కడో ఒక స్థలం ఇచ్చారు. అక్కడ నా నాకు తెలిసినంత వరకు అక్కడ ఎవడు పోలే, పోయినారా? ఎవరైనా సమస్యలు, మిగతా సమస్యలు ఏమున్నావో ఆయన దాన్ని తీసుకొని పరిష్కార మార్గము ఎమ్మెల్యే గారు చేయాలి. మనమంతా రాత్రి పొగలు కష్టపడి మీనాక్షి నాయుడు వయసు కూడా చూసుకోకుండా, ఆయన నేను ఒకటే వయసు, మేము కూడా ఎండ ఎంత తీవ్రంగా ఉంటే కూడా ఆయన కోసం, గెలుపు కోసం జనసేన, బీజేపీ, టీడీపీ ముగ్గురు రాత్రి పొగలు కష్టపడి ప్రతి తెలుగుదేశం కార్యకర్త, ప్రతి బీజేపీ కార్యకర్త, ప్రతి జనసేన కార్యకర్త ఆయన గెలుపు కోసం కృషి చేశామా లేదా? మనం చేసినప్పుడు ఎమ్మెల్యే గారు గర్భగుడిలో కూర్చోకూడదు. గర్భగుడి అంటే దేవుడు లోపు కూర్చుంటాడు, ఎమ్మెల్యే అంటే బయట కూర్చోవాలి. సమాజంలో ఏం చెప్తాడు నరేంద్ర మోడీ? ఏం చెప్పాడు? నేను సేవకుడు అని చెప్పాడు, నేను ప్రధానమంత్రి అని చెప్పలే. చంద్రబాబు ఏం చెప్పాడు? నేను ముఖ్యమంత్రి అని చెప్పలే, నేను ప్రజల కోసం పనిచేస్తా అని చెప్పాడు. మన మా ఎమ్మెల్యే కూడా ప్రజల కోసం పనిచేయాలని చెప్పి మీ అందరి తరఫున నేను మా ఎమ్మెల్యే గారు కోరుతున్నాను. ఎందుకంటే చాలామంది రైతులు వచ్చినప్పుడు నాకు చెప్పారు, ఆయన ఇంటికి పోయినప్పుడు గంట గంటన్నర మేము బయట ఉంటాం, ఆయన ఏమో లోపల ఉంటాడు, మేము ఎవరికి చెప్పుకోవాలా అనే బాధ చాలామంది ఈ మధ్య ఈ వంద రోజుల్లో చెప్పడం జరిగింది. ఇది వాస్తవమైన విషయం, ఇది ఇది వాస్తవ విషయం. కనుక మా ఎమ్మెల్యే గారికి చెప్తున్నా, అయ్యా నువ్వు సేవకుడు, నువ్వు బజార్లో కూర్చో, అంతేగాని నువ్వేమో దేవుడు మాదిరిగా లోపల కూర్చుంటే ప్రజలు తిక్కులు కాదు. ఈరోజు సమాజమే దేవాలయం. ఎన్టీ రామారావు ఏం చెప్పాడు? ప్రజలే దేవుళ్ళు అన్నాడు. మరి అలాంటిది అదే ప్రజలు నీకు ఓటేసి గెలిపించారు. కనుక నువ్వు దేవుడు కాదు, నువ్వు సేవకుడు, బయటకు వచ్చి కూర్చో, అంతే తప్ప.
అభివృద్ధికి నేను కట్టుబడి ఉంటా, అభివృద్ధియే నా ధ్యేయం. గత ప్రభుత్వం చేసిన ప్రభుత్వాలు చేసిన తప్పుల్ని చూపిస్తూ అతను చెప్పడం జరిగింది, మేము చెప్పడం జరిగింది. ప్రజలు నమ్మి ఆయనకి ఓటేశారు. ఇప్పుడు అదే ప్రజలు మమ్మల్ని అడుగుతున్నారు, మీనాక్షి అడుగుతున్నారు, అయ్యా మీ ముఖం చూసి మేము ఓటేశాం, మాకు అందుబాటులో ఉండాలి ఎమ్మెల్యే, మాకు అందుబాటులో లేడు అనే ఒక ఊత పదం గుసు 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 ప్రతి మనసులో ఉంది. అవునా? అవునా? గట్టి చెప్తే ఆయనకి వినపడుతుంది, ఈ దేవుని కాదు ఆయనకి వినపడాలా? అవునా కాదా? అదే ఇది ఆయనకి వినపడుతుంది. ఆయన వచ్చినప్పుడు కూడా ఇదే అడగాలి మీరు, అయ్యా నీకు ఓటేసినాము, నీ ఇంట్లో కూర్చునే కాదు ఇచ్చేది, నువ్వు రా అయ్యా బయటికి, మైనార్టీల కష్టాలు ఏముండాయి, రైతుల కష్టాలు ఏముండాయి, రైతు కూలీ కష్టాలు ఉన్నాయి, మహిళల కష్టాలు ఏముండాయి, కార్యకర్తల కష్ట కష్టాలు ఏముండాయి అనేది నువ్వు గ్రహించుకోవాలి. ఏదో నాలుగు యమదూతలు ద్వారకా దగ్గర పెట్టుకొని వచ్చే వాళ్ళకి పోకుండా అడ్డపడకుండా చేసుకుంటున్నారు. తర్వాత సరే మీ ఫోన్ ఆయన లిఫ్ట్ చేస్తాడు కదా. మేము బీజేపీ పార్టీలో ఉండి ఒక మాజీ ఎమ్మెల్యే పది సంవత్సరాలు ఉండి బీజేపీ కోసం ఎంతో కష్టపడినాం. మీ ఊరికి మేము ఎన్నిసార్లు వచ్చాం బీజేపీ పార్టీ నుంచి, కష్టపడినామా లేదా? దాని ఫలితం ఆయన అనుభవిస్తాడు. ఫోన్ ఏముంది, ఫోన్ ఎత్తడు. ప్రకాష్ జైన్ కానీ మీనాక్షి కానీ మల్లప్ప కానీ మేము ఫోన్ ఎత్తాం. మీకు ఏదైనా పని ఉంటే ఆయన ఎత్తకపోతే మాకు ఫోన్ చేయండి, మేము ఈ కార్యక్రమం మేము చేస్తామని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నాం. నలభై ఐదు ఏళ్ళ అనుభవం ఉంది మాకు, అతనికి అనుభవం ఉంది. ఇలాంటి సమస్యలు ఎన్నో చూశాం. ఆయన మూడు సార్లు ఎమ్మెల్యే ఎన్నో కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు చేశాడు అతను. మేము కూడా ఎమ్మెల్యే కొంతమంది ఎమ్మెల్యే గెలిపించడానికి మేము కూడా తిరిగాం. ఏడు ముఖ్యమంత్రులు చూశాం, ఏడు మంది ముఖ్యమంత్రులు చూశాం. అయ్యా నీకు ఓటేసింది మా ఊరు కాకుండా కూడా నీకు ఓటేసాం కదయ్యా, మా ఊరికి నీ మా ఊళ్ళో ఓటు కూడా లేదు నీకు, నీకు ఓటు లేకుండా కూడా మా మా యొక్క మాటలు విని ప్రజలు ఓటు వేసినారా లేదా? వేసినప్పుడు మాకు ఎంత బాధ ఉంటుంది, మా మనసులో ఎంత బాధ ఉందంటే మేము చెప్పలేకపోతున్నాం. ఏదో ఒకరోజు తిరుగుబడి వచ్చే కాలం వచ్చింది మాకు.
సరే, ఆయన గురించి చెప్పడం జరిగింది, కానీ బాధతో చెప్పవలసి వచ్చింది. మా సోదరుడు ఎంత ఎందుకులే అని చెప్తున్నాడు. సరే, మంచిది. నాయకుడు చెడ్డ పేరు తెస్తున్నాడు పార్టీ, కానీ బాధ తప్ప వేరే విషయం కాదు ఇది. మా పార్టీకి చెడ్డ పేరు వస్తున్నది. ఇది గవర్నమెంట్ ప్రోగ్రాం. సరే, గవర్నమెంట్ కూడా ఎమ్మెల్యే గవర్నమెంటే కదా, అది రావాలి వస్తాడు. సరే, ఈరోజు మనము ఆయన కోసం టైం వేస్ట్ చేసే అవసరం లేదు. ప్రజలే డిసైడ్ చేస్తారు. మనం వచ్చింది అభివృద్ధి కార్యక్రమం చెప్పడానికి. నరేంద్ర మోడీ కూడా ఈ దేశానికి
మధు హాస్పిటల్ ఆదోని పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఇప్పుడు మన ఆదోని పట్టణంలో మొట్టమొదటిసారిగా మధు హాస్పిటల్ నందు క్యాథలాబ్ మరియు కార్డియాలజిస్ట్, గుండె వ్యాధి నిపుణులు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండెదరు. Doctor K Aruna M B B S M D D N B cardiology consultant interventional cardiologist గారు మరియు డాక్టర్ వినోద్ కుమార్ గారు M B B S M D D M cardiology consultant interventional cardiologist fellowship in interventional cardiology Spain గార్ల ఆధ్వర్యంలో గుండెకు సంబంధించిన అన్ని రకాల సేవలు E C G, two D echo, T M T, Holter study, coronary angiogram, coronary angioplasty, pacemaker implantation, ablation వంటి సేవలతో గుండెకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు మన ఆదోనిలోని మధు హాస్పిటల్ నందు చికిత్స అందించబడును. మా ఇతర వైద్య విభాగాలలో నిపుణులైన.